kcr విధ్వంసకారుడు, రాష్ట్ర వనరులను దోచుకున్నారు, అవినీతిలో ఐఏఎస్లను భాగస్వాములుగా చేశారు. Retired I A S Akunuri Murali sir, ఈ సార్ పట్ల నాకు అపారమైన నమ్మకం, విశ్వాసం ఉన్నది. సార్ ఏం చెప్పిండు దాని తర్వాత మళ్ళీ నేను చెప్తా, ఓకేనా తెలంగాణ ప్రజలనా? ఎందుకు అంటే పక్కా సార్ చెప్పింది అంతా కూడా మనం వినాలి. ఎందుకంటే ఒక ఐఏఎస్ ఆఫీసర్గా పనిచేసిన వ్యక్తి, అయ్యో ఏ పేజీలు ఇచ్చారు, రెండో పేజీగా పూర్తి స్థాయిలో కూడా, ఎందుకు అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆకునూరి మురళీ సారు చెప్పిన ముచ్చట ఏంది అనేది తెలంగాణ ప్రజలకు కూడా తెలవాలి. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా పూర్తి స్థాయిలో తెలంగాణ ప్రజలారా మొత్తానికి ఆగమాగం చేసిండు kcr అనేది అందరూ అంటుళ్ళు. సో కేసీఆర్కి సంబంధించి ఏం ఆగం చేసిండు, ఎట్లెట్లా చేసిండు అనేది కూడా తెలంగాణ ప్రజలకు కూడా చెప్పాల్సిన బాధ్యత ఉంది. సరే, మొత్తానికి ఇక్కడ ఏం జరుగుతున్నది అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆ పూర్తిగా ఆకునూరి మురళీ సార్ ఏం చెప్తున్నా అంటే kcr విధ్వంసకుడు, రాష్ట్ర వనరులను దోసుకున్నాడు అని చెప్తున్నాడు. ఎవరిప్పుడు ముఖ్యమంత్రి? కే మన ఎవరు? రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డికి సంబంధించి రేవంత్ రెడ్డి గారు రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ అండి ఆకునూరి మురళీ సారు. మీ అందరికీ తెలుసు తెలంగాణ ప్రజలారా, జాగో యాత్ర అని పెట్టి తెలంగాణ ప్రజలందరినీ కూడా ఒక రకంగా మోటివేషన్ చేసే కార్యక్రమాన్ని పెట్టిండు. ఒక మాజీ ఐఏఎస్ ఆఫీసర్ ఆరోపణ చేస్తున్నాడు రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు, మరి kcr అనే ఒక వ్యక్తి విధ్వంసకారుడట, భయంకరమైన విధ్వంసం చేసిండట. ఆ విధ్వంసానికి సంబంధించి రాష్ట్ర వనరులను పూర్తిగా దోసుకున్నాడట. దాంట్లో మరి పూర్తిగా అవినీతిలో ఐఏఎస్లను కూడా భాగస్వామ్యులను చేసిండట. మరి దీని మీద చర్యలు తీసుకునే దమ్ము ధైర్యం ఉన్నదా? ముఖ్యమంత్రిగా మీరు పూర్తి స్థాయిలో కూడా ఆ పూర్తిగా కూడా చేయగలుగుతారా చేయగలుగుతారా అనేది గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు ఆకునూరి మురళీ సార్ అంటే తెలంగాణ ప్రజల పట్ల అందరికీ ఒక అపారమైన గౌరవం ఉంటది. మరి ఆ సార్ దగ్గర ఊరిని అవినీతిలో ఐఏఎస్ ఆఫీసర్ల చిట్టా ఇత్తడు తీసుకోర్రి. దాంతోపాటు kcr విధ్వంసం చేసిండు, రాష్ట్ర వనరులకు సంబంధించి దోసుకున్నాడట, ఆ లిస్టు కూడా ఇత్తడు, దాని మీద ఎంక్వైరీ చేయరి. రేపు పొద్దుగాల మీరు నిజంగా ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ప్రభుత్వానికి సంబంధించి పూర్తి స్థాయిలో మేము అన్నీ చేయగలుగుతున్నాం, ప్రభుత్వానికి సంబంధించి అన్ని రకాలుగా కూడా ఏంది ప్రభుత్వ పరిపాలనకు సంబంధించి జరుగుతున్నది, ఎట్టి పరిస్థితులలో ప్రభుత్వం గత ప్రభుత్వాలను తప్పులను అన్నింటినీ కూడా ఎత్తి చూపుతుంది, పూర్తిగా తెలంగాణ ప్రజల ముంగట పెడుతుంది అంటే నేనేమంటున్నా అంటే ఇగో మన ఎవరు ఆకునూరి మురళీ సార్ చెప్తున్న ఈ వ్యాఖ్యలను పరిగణలోకి తీసుకొని మీరు అర్జెంటుగా kcr విధ్వంసం మరి ఏం చేసిండో అనేది నాకు కూడా తెలియదు. పాపం ఆ విధ్వంసం ఏంది, రాష్ట్ర వనరులను పూర్తిగా దోసుకున్నాడట, ఎక్కడెక్కడ దోసుకున్నాడు, ఏడ జాగా ఏం కథ అనేది ఆధారాలతో సహా ఒక పట్టికతో సహా ఒక డాక్యుమెంట్తో సహా తీసుకొని ఎంక్వైరీ చేయరి, అరెస్టు చేయరి. లేకపోతే ఇక మరి ఆరోపణలు అనేది అవాస్తవాలు అనేది కూడా తెలంగాణ ప్రజలకు నిరూపించండి.